హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా మంచి అందమైన ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది. డైరెక్ట్గా మీ కళ్ళతో మీరే చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చూడండి దయచేసి, ఎందుకంటే ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. చాలా అద్భుతమైన ఇల్లు అనేసి నేను చెప్తాను, ఎందుకంటే ఎటువంటి లోపం లేదు, ఒక చిన్న లోపం కూడా లేదు. రోడ్డు అయితే చాలా పెద్ద రోడ్డు చూడండి, లైన్గా ఇల్లులు కట్టి అమ్మేశారు. లాస్ట్ ఇది ఒక్క ఇల్లే ఉంది ఫ్రెండ్స్. చాలా మంచి ఏరియాలో ఉంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి ఫ్రెండ్స్. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీ ప్రాపర్టీని నేను అమ్మి పెడతాను ఫ్రెండ్స్. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ప్రాపర్టీని మీకు మీరే అమ్ముకునే అవకాశాన్ని కూడా నేను కల్పిస్తాను. దయచేసి గమనించండి. మీ ఇల్లు, మీ ప్రాపర్టీ ఏదైనా సరే, మీ ఇండివిజువల్ బిల్డింగ్ అయినా సరే, మీ పొలం అయినా సరే, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అయినా సరే, మీ సైట్ అయినా సరే అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ అలా ఒకే ఒక్క లైక్ చేయండి దయచేసి ప్లీజ్. నా ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి గమనించండి. ఎవరైనా ఇలాంటి మంచి ఇల్లు మన కాకినాడ ఏరియాలో కొనుక్కోవాలి అనేసి అనుకుంటే మాత్రం దయచేసి వాళ్ళకి, మీ స్నేహితులకి స్నే షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. దయచేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you so much. Thank you for watching Guru YouTube T V. Thank you నన్ను సపోర్ట్ చేసి నాకు లైక్ చేసినందుకు. దయచేసి ఇప్పుడు వరకు చూసింది మీకు నచ్చి ఒక లైక్ చేశారు అనేసి నేను నమ్ముతున్నాను. ప్లీజ్ ఒక లైక్ చేయండి ప్లీజ్. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇల్లు వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఇల్లు. ఈ ఇల్లు వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఇల్లు, చాలా కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఈ మధ్య కాలంలోనే కట్టారు. కేవలం ఒక నెల ఒక నెల కాలం మాత్రమే అవుతుంది. అలాగే ఈ ఇంటికి ఆనుకుని మంచి రెసిడెన్షియల్ బిల్డింగ్లు అయితే కట్టడం జరిగింది. ఇంచుమించు ఒక ఐదారు బిల్డింగ్లు కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఆ బిల్డింగ్లు అన్నీ అమ్ముడైపోయినాయి. లాస్ట్ అండ్ ఫైనల్ ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి ఉంది. ఈ బిల్డింగ్ మాత్రం కొనుక్కున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు అనేసి చెప్తాను. ఎందుకంటే ఈ బిల్డింగ్కి రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. రోడ్డు మీద ఒక కారు పార్క్ చేసుకోవచ్చు, అలాగే బిల్డింగ్లో కూడా ఒక కారు పార్క్ చేసుకోవచ్చు. అంత మంచి స్పేస్ ఉన్న ఇల్లు ఫ్రెండ్స్ ఇది. అలాగే సింహద్వారం వచ్చేసరికి నార్త్ ఫేసింగ్. అలాగే మరి ముఖ్యంగా చెప్తున్నాను, టేక్వుడ్ సింహద్వారం వేయడం జరిగింది, అది నార్త్ ఫేసింగ్. ఇప్పుడు లోపలికి వచ్చేసాము. లోపల కూడా క్లియర్గా గమనించండి. పాల్ సీలింగ్ చూస్తున్నాం. పాల్ సీలింగ్ కూడా చాలా అద్భుతంగా తయారు చేశారు, ఎక్సలెంట్గా ఉంది. అలాగే ఎలక్ట్రికల్ వైరింగ్స్ కానీ, ఎలక్ట్రికల్ లైట్స్ లైట్స్ కానీ అన్ని కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ వాడడం జరిగింది. ఇంట్లో మాత్రం వెంటిలేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. హాయిగా కరెంటు పోయినా సరే సంతోషంగా ప్రశాంతమైన గాలి వాతావరణంలో ఈ బిల్డింగ్ అయితే ఉంది. సంతోషంగా జీవించవచ్చు ఫ్రెండ్స్. మీ సొంత ఇంటి కల మీరు హాయిగా ఈ ఇల్లు కొనుక్కుంటే నెరవేర్చుకోవచ్చు. అలాగని పెద్దగా ఎక్కువ రేటు గట్ట కాదు ఫ్రెండ్స్, చాలా తక్కువ రేట్లో అయినా అంటే ఈ ఏరియాలో ఉన్న రేటు ప్రకారం చూస్తే అందుబాటు ధర అనేసి నేను చెప్తాను. ప్రతి సామాన్యుడు కూడా ఈ ఇల్లు కొనుక్కుని హాయిగా సంతోషంగా జీవించవచ్చు, అది నా గ్యారంటీ అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు హాల్ చూసాము, అలాగే దేవుడి గది కూడా చూడడానికి వచ్చాము. దేవుడి గది కూడా ఒకసారి చూడండి దయచేసి. ఇది దేవుడి గది, ఇది కూడా స్పేస్ గానే ఉంది ఫ్రెండ్స్, బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. పీఠకం చాలా బాగుంది. అలాగే ఒక వెంటిలేషన్ కోసం ఒక విండో ఇవ్వడం జరిగింది, బాగుంది కదా. అలాగే డైనింగ్ హాల్ కి వచ్చాము. ఇది డైనింగ్ హాల్ స్పేస్ ఫ్రెండ్స్, చాలా విశాలంగా ఉందో చూడండి, గమనించండి. డైనింగ్ హాల్ బాగుంది కదా. అలాగే మరి ముఖ్యంగా ఇంటిలోని పెయింటింగ్స్ ఎలాగున్నాయో ఒకసారి క్లియర్గా గమనించండి. ఓవర్లుక్ లేకుండా ఉన్న పెయింటింగ్స్ ఫ్రెండ్స్, అస్సలు ఓవర్లుక్ లేదు. మంచి క్వాలిటీతో ఎక్సలెంట్ టేస్టీగా ఈ పెయింటింగ్స్ వేయడం జరిగింది. డైనింగ్ హాల్ దగ్గర ఉన్న ఈ హ్యాండ్ వాష్ ఏరియా ఫ్రెండ్స్ బాగుంది కదా. పైన పాల్ సీలింగ్ కూడా బాగుంది. నాలుగు వైపులా పాల్ సీలింగ్ చుట్టూ కూడా మంచి లైట్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్క స్పేస్లో పాల్ సీలింగ్ ఒక్కొక్క డిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాము. అంటే ఇప్పుడు వరకు ఏం చూసాము, ఒక పెద్ద హాల్ చూసాము, అలాగే పెద్ద విశాలమైన డైనింగ్ హాల్ చూసాము. చూడండి, ఈ కిచెన్ చూస్తున్నాము ఇప్పుడు. అలాగే కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసి ఉన్నాయి ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే మరి ముఖ్యంగా ఒక విషయం తెలిసి తెలియజేయాలి, స్టోరేజ్కి కిచెన్లో ఎటువంటి సామాన్లు కూడా కనిపించకుండా స్టోరేజ్కి కప్బోర్డ్స్ చేయడం జరిగింది కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా స్టోరేజ్కి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. ఇంటి చుట్టూ కూడా స్పేస్ ఇవ్వడం జరిగింది, చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, కప్బోర్డ్స్ కూడా మంచి కలర్ఫుల్ కప్బోర్డ్స్ వేయడం జరిగింది. బాగుంది కదా, ఎక్సలెంట్గా కనిపిస్తుంది కప్బోర్డ్స్, కలర్ఫుల్ కప్బోర్డ్స్. విశాలంగా ఉంది కదా కిచెను. అలాగే అలాగే పైన పాల్ సీలింగ్ కూడా బాగుంది, నైస్ అండ్ ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు. కరెక్ట్గా కరెక్ట్గా నూట ఎనభై గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది అవుట్ సైడ్కి వచ్చేసాం, అంటే ఇంటి బ్యాక్ సైడ్ వచ్చాం ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కూడా ఒక కామన్గా ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. అలాగే హ్యాండ్ వాష్కి కూడా ఒక హ్యాండ్ వాష్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కూడా క్లియర్గా చూసేద్దాము. ఇది త్రీ బిహెచ్కే ఇల్లు ఫ్రెండ్స్. అంటే మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక పెద్ద హాలు, పెద్ద కిచెను, పెద్ద డైనింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూద్దాం ఫ్రెండ్స్. ఆ బెడ్రూమ్ చూసిన తర్వాత మళ్ళీ ఇంకొక రెండు బెడ్రూమ్లు కూడా దయచేసి చూసేద్దాము. ఈ డోర్ వచ్చేసరికి ఎంట్రన్స్ డోరు, అది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము కదా. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, చాలా విశాలంగా కనిపిస్తుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో ఎక్సలెంట్ గా కలర్ఫుల్ పెయింట్స్ వేయడం జరిగింది. అలాగే విండో ఇచ్చారు. మరి ముఖ్యంగా ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. పైన పాల్ సీలింగ్ కూడా ఎక్సలెంట్ గా డిజైన్ చేయడం చేయబడింది. బాగుంది కదా, ఎక్సలెంట్ గా డిజైన్ చేయబడింది పాల్ సీలింగ్.
అలాగే మరి ముఖ్యంగా కూడా ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి. ఈ అటాచ్డ్ బాత్రూంలో కూడా వాల్ టైల్స్ అయ్యి ఎక్సలెంట్గా ఉన్నాయి. కప్బోర్డ్స్ అది తయారు చేసేసి ఉన్నాయి కాబట్టి చాలా బ్యూటిఫుల్ బెడ్రూమ్ అనేసి నేను చెప్తాను మీకు. బాత్రూంలో కూడా బాగుంది, వాల్ టైల్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి కాబట్టి. అలాగే మరి ముఖ్యంగా బాత్రూంలో ఏదైతే ఉండాలో, వెస్ట్రన్గా ఏదైతే ఉండాలో అన్నీ కూడా ఉన్నాయి. ఒక విండో ఇవ్వడం జరిగింది. అలాగే వెంటిలేషన్ కూడా బాత్రూంలో చాలా బాగుంది. బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉంది కదా. అలాగే రెండో బెడ్రూమ్ కూడా చూడడానికి వెళ్దాము. దయచేసి ఇది కూడా రెండో బెడ్రూమ్లు కూడా చూసేద్దాము. ఇది నార్త్ ఫేసింగ్ కదా, నార్త్ ఫేసింగ్ నూట ఎనభై గజాల్లో కట్టడం జరిగింది. త్రీ బిహెచ్కే. ఇప్పుడు ఒక బాత్రూము, ఒక పెద్ద బెడ్రూము ఇవన్నీ చూసాము. అలాగే రెండో బెడ్రూమ్లు చూడడానికి వెళ్తున్నాము. అది కూడా క్లియర్గా గమనించండి. ఇంచు టు ఇంచు తీయడం జరిగింది కాబట్టి దయచేసి గమనించండి. దయచేసి ఎవరైనా ఇప్పటివరకు చూశారు కాబట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదైనా నేను చేయవలసిన లోపాలు ఏమైనా ఉన్నాయంటే, చేసిన లోపాలు ఏమైనా ఉంటే అది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి దయచేసి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇది త్రీ బిహెచ్కే ఇల్లు కాబట్టి మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాము. అలాగే ఇంకొకటి guest bedroom plus children's bedroom కూడా చూసేద్దాం ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్ అంటే అమ్మ నాన్నగారు ఉండే మాస్టర్ బెడ్రూము. అలాగే ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటే పిల్లలు ఉండే బెడ్రూమ్ చూద్దాము. అలాగే గెస్ట్లు ఎవరైనా వస్తే వాళ్ళ బెడ్రూమ్ కూడా మనం చూసేద్దాము. అలాగే మరి ముఖ్యంగా ఇప్పుడు ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసాము. దానికి స్టోరేజ్ కూడా ఇవ్వడానికి ఇవ్వడం జరిగింది. దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ఒకసారి క్లియర్గా గమనించండి. దయచేసి ఈ ఇల్లు వచ్చేసరికి నూట ఎనభై గజాల్లో కట్టడం జరిగింది. నార్త్ ఫేసింగ్ ఇల్లు. దీనికి త్రీ బిహెచ్కే, మూడు బెడ్రూమ్లు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, మంచి వెంటిలేషన్తో ఈ బిల్డింగ్ అయితే ఉంది. అలాగే కరెంటు కూడా బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మెయిన్ కరెంటు ఉండేసరికి అందుబాటులోనే ఉండాలి. ఎందుకంటే ప్రతిదీ కూడా అందుబాటులో ఉండే ఏరియాలోనే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇది ఏరియా వచ్చేసరికి ఫ్రెండ్స్ దయచేసి గమనించండి, కరెక్ట్గా నేను చెప్తున్నాను. రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రాయుడుపాలెం మెయిన్ రోడ్డుకి అతి చేరువలోనే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. నార్త్ ఫేసింగ్ నూట ఎనభై గజ నూట ఎనభై గజాల్లో కట్టడం జరిగింది. Three B H K building friends, three B H K. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. అది కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ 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 తగ్గుతారు ఫ్రెండ్స్, దయచేసి గమనించండి. డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. అది కూడా రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం కంపల్సరీ ఉంది, దయచేసి గమనించండి. ఇది అవుట్ సైడ్ ఇప్పుడు మొత్తం ఇల్లు మొత్తం చూసేసాం. ఇంటీరియర్ లోపలంతా మనం క్లియర్గా చూసేసాం కదా. బ్యూటిఫుల్ ఇంటీరియర్తో ఈ బిల్డింగ్ అయితే ఉంది కదా. అలాగే ఇప్పుడు పైకి వెళ్ళి ఒకసారి క్లియర్గా చూసేద్దాము. ఇప్పుడు మేడమెట్ల నుంచి పైకి వెళ్దాం ఫ్రెండ్స్.
పైన కూడా ఒకసారి క్లియర్గా గమనించండి. డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. అది కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రాయుడుపాలెం అనేసి అంటే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఈ ఇల్లు అయితే మీరు చూశారు కదా. ఎవరికైనా కావాలి అనేసి అంటే దయచేసి నన్నే సంప్రదించండి ఫ్రెండ్స్. మన ద్వారా వెళ్ళాము అనేసి అంటే రేట్ అయితే మనకి మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది కాబట్టి మనకు నచ్చిన రేట్లో, ఎందుకంటే ఈ ఏరియాలో మనకి ప్రతి విషయం మనకు తెలుసు ఫ్రెండ్స్. ఏది ఎక్కడ ఏ రేట్ అయితే ఉందో ఆ రేటే నేను మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. దయచేసి రండి, చూడండి. మీ